Swami Ramatirtha జీవితం నాకు చాలా ఫ్యాసినేటింగ్గా అనిపిస్తుంది. స్వామి వివేకానంద అలాగే పరమహంస యోగానంద అలాగే స్వామి రామతీర్థ కూడా అమెరికాలో వేదాంతాన్ని ప్రచారం చేసినవాడు. కాకపోతే ఆ వేదాంత అనే ఒక పదానికి ఇంకొక పదం జోడించి దానికి మరింత అందాన్ని, ఉన్నతిని తీసుకొచ్చిన వాడు స్వామి రామతీర్థ. ప్రాక్టికల్ వేదాంత అని పిలిచాడు. జస్ట్ ముప్పై మూడు సంవత్సరాల్లో తను చాలించినవాడు. అంత చిన్న జీవితంలోనే తన యొక్క వాణిని, తన యొక్క బాణిని స్పష్టంగా ప్రపంచవ్యాప్తంగా వినిపించినవాడు. స్వామి రామతీర్థ జీవితం చాలా విలక్షణమైంది. చాలా చిన్న వయసులోనే జీవితం యొక్క సారాన్ని ఒడిసి పట్టుకుని దేశమంతా తిరిగి జీవన సారాన్నంతా గ్రహించి దాన్ని ప్రపంచానికి చాటి చెప్పినవాడు స్వామి రామతీర్థ. చాలా చీర్ఫుల్ పర్సన్, అంటే నిరంతరం నవ్వుతూ తుళ్ళుతూ, ఎవరే ప్రశ్న అడిగినా గట్టిగా అరుస్తూ, ఎదుటి వ్యక్తిలో ఏమైనా కష్టాలు, కన్నీళ్ళు, బాధలుంటే ఒక చిన్న స్పర్శతో వాటిని దులిపేసి పంపించేవాడు రామతీర్థ రామతీర్థ ముప్పై మూడు సంవత్సరాల్లో ఒక మనిషి మామూలుగా ఆలోచిస్తాడు లైఫ్లో ఏం చేద్దామని. ఈ చిన్న సమయంలోనే రామతీర్థ జపాన్ వెళ్ళాడు, అమెరికా వెళ్ళాడు, రకరకాల చోట్ల పెద్ద పెద్ద సభల్లో ప్రసంగించాడు. తర్వాత అమెరికన్స్కి ఇన్ పర్టికులర్ జీవితం అంటే ఏంటి అని ప్రాక్టికల్గా ఎట్లా దాన్ని జీవించవచ్చు, ఎలా దాన్ని చూడాలి, ఎలా దాన్ని పర్సీవ్ చేయాలనే విషయాల్ని చాలా ఎక్స్ట్రాడినరీగా చెప్పి అందరినీ ఆలోచింపజేసిన వ్యక్తి రామతీర్థ. సో రామతీర్థ జీవితంలో కొన్ని ముఖ్యమైన బోధనలు ఉన్నాయి. అవి చెప్పడానికి చిన్న టాక్ చేస్తున్నా. Few statements, but they are very profound. అమెరికాలో ఎవరు అడిగారు అతన్ని, what is divine living అంటే, దానికి స్వామి రామతీర్థ ఇచ్చిన జవాబు ఏమిటంటే, to rise above petty self and act impersonally, this was the key to divine living అని చెప్పాడంట. ఎంత సింపుల్ ఉంది స్టేట్మెంట్. ఇది అందరికీ వర్తిస్తుంది, ఎప్పటికీ వర్తిస్తుంది. పనికిరాని విషయాలు పక్కన పెట్టాలి. తర్వాత నిరంతరం నేను అనే భావనతో నువ్వు పనిచేయడం మానేయాలి, సెల్ఫ్లెస్గా ఉండాలి. దాన్ని డివైన్ లివింగ్.
సో రామతీర్థ విజ్డమ్ అనేది ఇంపెక్కబుల్. అది సూర్యుని వలె ఉన్నంతసేపు అద్భుతంగా ప్రకాశించింది. మన భారతదేశం గురించి, దాని యొక్క ఉన్నతి గురించి, ప్రపంచానికి భారతదేశానికి ఉన్న సంబంధం గురించి రామతీర్థ చెప్పిన కాంటెక్స్ట్లు చాలా బాగుంటాయి. ఇంకా మీరు ఆశ్చర్యపోయే విషయం ఏమిటంటే, ఎందరికో రామతీర్థ ఇన్స్పిరేషన్. రమణ మహర్షి తిరువన్నామలై అరుణాచలంలో తన యవనంలో ఉన్నప్పుడు అప్పుడప్పుడు చెప్పే బోధనల లోపల రామతీర్థను కూడా ఆయన ఉటంకించేవాడు. మహాత్మా గాంధీకి ఇన్స్పిరేషన్ రామతీర్థ. సో రామతీర్థ అసలు ఏం చెప్పాడు అనేది చూద్దాం. రామతీర్థ ముఖ్యంగా చెప్పిన ఒక స్టేట్మెంట్ ఏమిటి? Divinity. Respect yourself and everybody will respect you. So అది దైవత్వం అంటే. నిన్ను నీవు సమగ్రంగా గౌరవించుకో, తద్వారా అందరూ నిన్ను గౌరవిస్తారు. నీ యొక్క సొంత స్వభావంలో అట్లా నిలిచిపో. సో రామతీర్థ అంటాడు, నువ్వు బ్రతకడానికి కారణం నువ్వు సంపాదిస్తున్న డబ్బో లేకపోతే నీ యాక్షన్స్ ద్వారా నీకు వస్తున్నటువంటి పేరు ప్రఖ్యాతులు అవేవి కావు. శ్వాస ఒకవేళ మాయమైతే నువ్వు మాయమవుతావు. సో శ్వాస అనంతం. శ్వాస నీ యొక్క జన్మదాత, దాన్ని పట్టుకొనుండు, మిగతా ఆలోచనలన్నీ అబద్ధమని తెలుసుకో అంటాడు. ఇంకా రామతీర్థ అంటాడు, when you realize that you stand above all passions at the time are perfectly free and full of bliss, that is heaven అంటాడు. అంటే నీలో ఉన్న రకరకాల తపనలు, యాంగ్జైటీలు అన్నీ పక్కన పెట్టి ఎప్పుడైతే నీ మనస్సు స్థిరంగా ఒక స్థిర ప్రజ్ఞతలో ఉంటుందో ఆ సమయంలో నువ్వు అనుభవించేది సాక్షాత్తు స్వర్గమే అని చెప్తాడు. సో ఇతను ప్రాక్టికల్ వేదాంతాన్ని చెప్పడానికి కారణం ఏమిటి అంటే, జస్ట్ పుస్తకాలను బట్టి బట్టి వాటిని రిపీట్ చేయడం కాకుండా డే టు డే లైఫ్లో నువ్వు ఏ ఏ విషయాల పట్ల ఇబ్బందులు గురవుతున్నావో అట్లాంటి విషయాల్ని నువ్వు పక్కకు జరిపి చూస్తే మిగిలినంతా సచ్చిదానందం అని చెప్పినవాడు రామతీర్థ.
సో నువ్వు తప్పకుండా గుర్తించాలి. రామతీర్థ ఎక్కువగా చెప్పిన పదం నువ్వు గుర్తిస్తున్నావా లేదా? రియలైజ్, చూడు, గుర్తించు. ఊరికే కష్టాలు, కన్నీళ్ళు, బాధలు ఉన్నాయని బాధపడకు, గుర్తించు. ఇంకో మాట అన్నాడు, realization is not a thing to be achieved. Realization అనేది సాధించేది కాదు. You have not to do anything to gain God vision. You have simply to undo what you have already done in the way of forming dark cocoons of desires around you. ఇంకొకటి, ఎవరు చెప్పిన ఇది చెప్పవలసిందే. ఇప్పుడు బట్టలిప్పి స్నానం చేయమంటే రకరకాల వ్యక్తులు రకరకాలుగా చెప్పినప్పటికీ నెక్కెడ్గా మారాలంటే బాడీ మీద ఉన్నవన్నీ తీసేయవలసిందే. ఒక ఆనందాన్ని అనుభవించాలి అంటే మన మనసులో ఉన్న చెత్తను తీసేయవలసిందే. సో రియలైజేషన్ అంటే ఏదో సాధించేది కాదు. నీ అవార్డులు, నీ రివార్డులు, నీ డబ్బు అవన్నీ కాదు. అవన్నీ పై పై లేయర్స్, అవన్నీ ప్రాపంచికానికి సంబంధించినవి. సో నీకు సంబంధం లేని రకరకాల ముసుగుల్ని నీ మనసు మీద కప్పు కప్పుకున్నావు. వాటికి కోరికలని పేరు. ఆ కోరికల వెంటపడి పరిగెడుతున్నావు. కోరికలు తీరితే ఆనందపడుతున్నావు, కోరికలు తీరకపోతే బాధపడుతున్నావు. ఇవన్నీ వదిలేవలసిందే. అప్పుడు ఇవేవి లేని మనస్సు, ఇవేవి లేని ఆ వ్యక్తి, ఆ వ్యక్తిత్వం, అదొక దైవత్వం అని చెప్పినవాడు రామతీర్థ. చాలాసార్లు ఇలా చెప్పేవాడు. ఎవరన్నా చిన్న చిన్న విషయాలు చెప్పి బాధ పెడితే ఒకటి కొట్టేవాడట. ఇలాంటి పనికిరాని విషయాలకి ఏడ్చేవాడివి కాదు నువ్వు. అజర్ట్ your God head, నీలో ఉన్న దైవత్వాన్ని నువ్వు ప్రకటించు. ఈ పనికిరాని సమస్యలు ఎందుకు ప్రకటిస్తావు అని గట్టిగా నవ్వేవాడంట రామతీర్థ. ఎవరన్నా వచ్చి ఇది నా ఇల్లు, నా ఇంటికి ప్రాబ్లం వచ్చింది, ఇది నా పిల్లవాడు అనగానే గట్టిగా నవ్వేవాడంట. ఎప్పుడు చెప్తావు you are the whole, the infinite, the all అని? ఎంతసేపు కొంచెం కొంచెమే చెప్తావు ఎందుకు? ఇది నాది, ఇంతే నాది, నేను దీనికోసం ఏడుస్తున్నాను, ఇది లేకపోతే చచ్చిపోతాను. What is this nonsense? So outside influences నుంచి నీ మైండ్ని బయటపడేవని పదే పదే చెప్పినవాడు రామతీర్థ. రామతీర్థ పుట్టిన ప్రదేశం ఎక్కడో పంజాబ్ ప్రావిన్స్లో, ప్రస్తుతం పాకిస్తాన్లో ఎక్కడో ఉంది. చిన్న ఉన్నప్పుడే తల్లి మరణించింది. వాళ్ళ అన్నయ్య తనను పెంచాడు. వాళ్ళ తండ్రి ఒక వ్యక్తి చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. అతన్ని గురువుగా భావించి రామతీర్థ జీవితాన్ని మొదలుపెట్టాడు.
రామతీర్థ స్పెషాలిటీ ఏమిటి అంటే, ఏనాడు తను డబ్బును ముట్టుకోలేదు. ఎక్కడికైనా వెళితే ఎవరో టికెట్ ఇవ్వాలి, ఎవరో పంపించాలి. ఎందుకు? తను ఒకటే చెప్పాడు, నే నేనున్న పని ప్రజలు లిబరేట్ చేయడం, మిగతా పనులన్నీ మీరు చూడవలసిందే. ఇప్పుడు నేనే డబ్బు సంపాదించి నేనే అలా నేను చేయలేను, that is not my job. So అప్పట్లో ఉన్న కొందరు మహా అంటే అతని వాణిలో స్పష్టత, కొంచెం కూడా అంబిగిటీ, నసగడం ఏముండదు, very bold man. So Ramatirtha చిల్లిగవ లేకుండా జపాన్, అమెరికా ప్రాంతాలను దర్శించి తిరిగి ఇండియాకు వచ్చి హిమాలయాల్లో సెటిల్ అయిపోయి తన జీవిత సారాంశాన్ని, తను చెప్పాలనుకున్న ప్రాక్టికల్ వేదాంతాన్ని పుస్తకంలో రాద్దాం అనుకున్నాడు. కానీ ఏమిటో అతనికి అవసరం అవసరం లేదనిపించిందట. లేదా అప్పుడున్న సర్కమస్టాన్సెస్లో అది ముందుకు జరగలేదు. కానీ ఒక స్ట్రేంజ్ ఈవెంట్ జరిగింది రామతీర్థ లైఫ్లో. ఒకానొక రోజు గంగానదిలో తను తాను సమర్పించుకున్నాడు. ప్రపంచమంతా అన్నారు రామతీర్థ ఆత్మహత్య చేసుకున్నాడని. కానీ రామతీర్థ ఒకానొక సందర్భంలో దాన్ని ఏం చెప్పాడంటే, నువ్వు చాలా లిమిటెడ్, సో నీ శరీరం నీ యొక్క లిమిటేషన్ గుర్తు చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే శరీరం అనేది డిజాల్వ్ అవుతుందో అది అనంతతత్వంలో కలుస్తుంది. సో ఎంతసేపు లిమిటేషన్లో ఉంటావు? మనం అనుకుంటాం కదా ఎంతసేపు చిన్న గదిలో ఉంటాం, పెద్ద ఇంట్లోకి వెళ్ళాలి. అటు రామతీర్థ తన యొక్క స్వభావాన్ని శరీరంతో కాకుండా సమస్త అస్తిత్వంతో జోడించుకున్నవాడు. కాబట్టి రామతీర్థ తన శరీరాన్ని అనంతంలో కలిపేసుకోవడానికి చిన్న చేష్ట చేశాడు. దీని గురించి ఒకానొక వ్యాఖ్య ఓషో చేసినప్పుడు నేను చాలా ఆస్వాదించాను. నా కళ్ళెంబడి రెండు నీళ్ల చుక్కలు వచ్చాయి. Such a wonderful man he was. Ramatirtha లాంటి వాళ్ళు ఎవరైనా సరే ప్యూర్ నిష్కామ కర్మ చేశారు, పనిని పనిలా చేశారు, దానికి కోరికని అంటించలేదు, దానికి గొప్పదనాన్ని ఆపాదించలేదు. రామతీర్థ ఇలా చెప్పేవాడు, do your work, enjoy your work, because your work by itself is pleasure. Just పని చేయి, పనిని ఆస్వాదించు, అదే నీ ఆనందం. Because work is the other name of realization అన్నాడు.
ఇప్పుడు నేను చెప్తున్నది అదే. నీ యొక్క జ్ఞానానికి ప్రతీక ఏమిటి? నీ ఆనందానికి ప్రతీక ఏమిటి? నీ నిష్కామకరణకు ప్రతీక ఏమిటి? నీ సామరస్యానికి ప్రతీక ఏమిటి? నీ సమత్వానికి ప్రతీక నీ కర్మ మాత్రమే. ఏమి చేయని వాడు తెలియదు. ఉదాహరణకు ఒక వ్యక్తి వయలిన్ ఉంది, పక్కన ఒక వ్యక్తి కూర్చున్నాడు. ఎలా తెలుస్తుంది వయలినిస్ట్ అని? వయలిన్ పట్టుకున్న వాడంతా వయలినిస్ట్ కాదు, వయలిన్ని ఆచరించిన వాడు. సో బ్లఫ్ చేయడానికి లేదు లైఫ్. రామతీర్థ చెప్పిన మాటల్లో ఆహ్లాదపరుస్తూ నిన్ను ఆలోచింపజేసే ఒక ప్రాక్టికల్ వేదాంతాన్ని అతను ఓన్ చేసుకున్నాడు. ఈ స్టేట్మెంట్ చూడండి ఎంత బాగుంది. Let the body become as if it never existed. నిన్న పొద్దున్న, ఈరోజు పొద్దున్న, నిన్న పొద్దున్న ఒక టాక్ పెట్టాను. శ్వాసిస్తున్నట్టు తెలియకూడదు, జీవిస్తున్నట్లు తెలియకూడదు, బాడీ తెలియకూడదు మనకి, అలాగే మైండ్ తెలియకూడదు. ఒక ప్రవాహ స్థితి ఉంది, అర్థం చేసుకుంటే ఉంది, లేకపోతే ఇలాగే. <laughs> ఆయన నవ్వుతూ చెప్పిన మాటలు ఏంటంటే, డబ్బున్నవాడు రాగానే లేచి నిలబడతావెందుకు? అనుకో నీకు నువ్వు ఈ యొక్క సమస్త అస్తిత్వానికి రాజు అని. ఆ రాజ్యంలో ఈ ప్రధానమంత్రులు, ఈ ముఖ్యమంత్రులు అంతా సర్వెంట్సే, కాకపోతే అందరికీ సమానంగా రెస్పెక్టివ్. అంతేగాని డబ్బును ఆధారం చేసుకుని నువ్వు ప్రవర్తించకు. ఒక మనిషికి నీవు ఇచ్చే గౌరవం అనేది సమానంగా ఉండాలి. ఇంకొక మాట అన్నాడు, ఈ ప్రపంచ ప్రపంచం ప్రకృతి ప్రపంచాన్ని వాళ్ళు చెప్పారు కానీ వాళ్ళు బైఫర్కేట్ చేయలేదు. అది కొంత ఈజీగా అర్థమయ్యేటట్టు నేను చెప్తున్నాను. ప్రపంచంలో ఉన్న విషయాల్ని పట్టుకున్న పట్టుకొని నువ్వు మళ్ళీ ఆధ్యాత్మికత ధ్యానం వైపు వెళుతానంటే కుదరదన్నాడు ఆయన. Simple. You cannot enjoy the world and also realise the truth. అంటే ఈ పోలికలు, వ్యత్యాసాలు, ఈర్ష్యలు, ద్వేషాలు, ఘృణ, ఆ తర్వాత పేరు ప్రఖ్యాతుల కోసం వెంపర్లాడడం, డబ్బు కోసం వెంపర్లాడడం, ఒక చిన్న నువ్వు క్రియేట్ చేసుకున్న ప్రాపర్టీ పోతే బా, ఇవన్నీ ఒక పక్క నీ మనసులో ఉంచుకొని still I'm searching for God, లేకపోతే self realization, I want realize the truth, ఇలాంటి పిట్టకథలు చెల్లవని చెప్పాడు ఆయన. You cannot enjoy the world and also realize the truth. So ప్రపంచం అవసరాల కోసం ఉందని గుర్తించిన వాడు సత్యానికి దగ్గరగా జరుగుతాడు.
సో నీ యొక్క మైండ్లో ఇరుక్కుపోయిన ప్రపంచాన్ని మెల్లమెల్లగా నువ్వు దాన్ని వదిలేయాలి. అప్పుడు మిగిలిన మైండ్ సత్యాన్ని దర్శిస్తుంది, అదే సత్యం. సో రామతీర్థ టీచింగ్స్ చాలా profound, very loving man, quite extraordinary man. ముప్పై మూడు సంవత్సరాల్లో తన శరీరాన్ని వదిలేశాడు. ఎప్పుడు ఇంత కూడా బాధపడనివాడు, ఎప్పుడు ఉత్సాహంగా ఉంటూ చుట్టుపక్కల అందరినీ ఉత్సాహపరిచేవాడు, నిరంతరతని గురించి మాట్లాడేవాడు. అంటే incessant work, incessant labour is the greatest yoga for a man of the world. You are the greatest worker of the world when you when to yourself you are no worker. ప్రపంచానికి సర్వీస్ చేస్తావు అవసరాల కోసం, కానీ నిరంతరం పని చేయడంలోనే నీ యొక్క సెల్ఫ్ రియలైజేషన్ దాగి ఉంది. అదే పని అనుకుంటే కామచేష్ట అవుతుంది, లేదా నిష్కామచేష్ట అవుతుంది. స్వామి వివేకానందని స్వామి రామతీర్థ కలిశాడు. ఆ తర్వాత వివేకానంద లాగే అమెరికాకు వెళ్ళాడు. ఆ తర్వాత వెళ్ళినాడు పరమహంస యోగానంద. మన సనాతన ధర్మాన్ని, వేదాంత ఫిలాసఫీ యొక్క కోర్ని వీళ్ళు చెప్పడానికి వెస్ట్లో ప్రయత్నం చేశారు. సో ఈరోజు ఎందుకో నాకు swami ramatirtha గుర్తొచ్చాడు. సో swami ramatirtha ఇచ్చిన స్టేట్మెంట్స్ అన్నింటినీ ఎప్పుడైనా సరదాగా చెప్పుకుందాం. వెరీ సింపుల్ స్టేట్మెంట్స్ ఉంటాయి. Confound not love with attachment. So నీకున్న అటాచ్మెంట్ ప్రేమ కాదని గుర్తించని చెప్తాడు. సో రామతీర్థ చెప్పిన చాలా విషయాలు గ్రంథస్థం చేయబడ్డాయి. తనకున్న ఇద్దరు శిష్యులు, నాకు వాళ్ళ పేర్లు గుర్తులేవు ప్రస్తుతం. మళ్ళీ ఎప్పుడన్నా swami ramatirtha teachings గురించి మాట్లాడుకుందాం.
Swami Ramatirtha ఒక బ్యూటిఫుల్ లివింగ్ అనమాట. అది ఒక బబ్లింగ్ ఎనర్జీ, ఒక బోల్డ్ పర్సనాలిటీ. గుసగుసలాడు, గట్టిగా అరుస్తాడు, తిడతాడు, గట్టిగా నవ్వుతాడు, పట్న కొడతాడు. రామతీర్థ నీ ముందు వచ్చి నిలబడితే రెండు నిమిషాల్లో నీ పాత మనస్సు పోయి రామతీర్థాన్ని నదిలో పడి కొట్టుకుపోవాల్సిందే. స్వామి రామతీర్థకి ఇక్కడి నుంచి నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. మనలాంటి మనిషి, కానీ with the right mind, with the right act, అంతే. రీసా రసవైస.